మనిషి తన జీవితంలో సంతోషంగా గడపాలి, ఆనందంగా ఉండాలి, ఎంతో హ్యాపీగా ఉండాలి, ఎవరు లేనంత విధంగా. ఆనందం కోసం మీకు ఈ కోతి రాజా కుక్క బావ గురించి చెప్తాను, వినండి.
నీ డబ్బా ఎంతగా నువ్వే.
కోతి బావ, ఏంది డబ్బా బట్టి లాగుతున్నావు? ఏం లేదు కుక్కరాజా, ఇదేదో దొరికింది తిందామని చూస్తే ఎంత ప్రయత్నం చేసినా రావడం లేదు. నువ్వు మాత్రం చేతగాని దానిలో ఉన్నావు కుక్కరాజా. తీ కోతి బావ, ఏదో ఒకటి లాగుతాను అంటావు.
ఇద్దరు ఊరికి సొల్లాడవు.
అరే నా కోతిరా కోతి బావా, నా కోసం ఈ కోడి కోసం తినే తినే తెచ్చావా? తీ, నేను తింటా. తీ తీ వదలు. అబ్బా రుచిగా ఉందిరో కోతి బాబా, ఏం తెచ్చావు? అస్సలు నువ్వంటే నాకు భయమే లేదు కోతి బాబా, ఎందుకంటే నువ్వు నా స్నేహితుని, నా దగ్గర స్నేహితుని, నా ఆనందకరమైన స్నేహితునివి. నువ్వు నన్ను ఏమనవు, అందుకే నేను నీతో చాలా చనువుగా ఉంటాను. కాక్ ఓ కోడిపుంజు, I like you, నువ్వంటే నాకు చాలా ఇష్టం. బట్ నా తమ్ముడు. ఏ కోతి బాబా, ఏ నన్ను పట్టు లాగుతావు? తీ పళ్ళది మొయ్య, నీ పళ్ళు చాలా కసిగా ఉన్నాయి కోతి బాబా. తీ, నీ చెవులు బట్టి లాగుతాను. తీ, ఏంది ఎప్పుడు చెవు బట్టి లాగుతా అంటావు? వదులు తమ్ముడు, తమ్ముడు వదులు, వద్దు. క్రేజీ లవ్ బాయ్, నువ్వు లవ్ బాయ్. నేను కోతి బాబు అయితే నువ్వు లవ్ బాయ్. తీ, నా చక్రీంతలు వేస్తాను నువ్వు అట్లా తల మీద చేయి పెట్టి లాగుతా అంటే. కోతి బావా కోతి బావా వెనక్కి రా. అరే ఇదేంది చిన్న కోడి పిల్లని పట్టుకొచ్చిందిరా బాబు. చిన్న కోడి పిల్ల కదా, పెద్దది. ఈ పట్టు లాగుతా. తీ తీ వదులు, తీ వదులు, నాకు భయం ఇస్తుంది. నీకెందుకు భయం? తా కాలు పట్టుకొని లాక్కుంటూ పోతా. అయ్యో ఎక్కడ లాక్కుంటూ పోతారు నన్ను? వదులు వదులు. అరే దేవ భర్త చూడు, నన్ను చంపేటట్టున్నావే కోతి బాబా. తీ వదులు, వదులు వదులు, వదలకుండా నేనేం చేయనులే. పడే అడండి కోతి బాబా వదులు. తీ, నీ బొచ్చారందా. ఏ బ్లాక్ డాడ్ బాగున్నావా? ఏంది బాగుండడంలే కోతి బావా, ఇలా పట్టి పీకుతా అంటే నాకు భయం వేస్తుంది. నువ్వు భయపడమేంటి కోతిరాజా? నేను భయపడండి కోతి బావా, కానీ నేను నీకు మాత్రం భయపడతాను కోతి బావా, ఎందుకంటే నువ్వు లాస్ట్. My dear viewers, నా ఈ వీడియో లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.